మందకృష్ణ మాదిగ పేరు మీద తిరుపతి జిల్లాలో తొలిసారిగా జల్లికట్టు నిర్వహించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి కేంద్రంగా మొదటిసారిగా అభినవ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ పేరుపై జల్లికట్టు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి జిల్లా మహాజన సోషలిస్ట్ పార్టీ అధ్యక్షులు తురక అమర్నాథ్ వడ్డెర, జిల్లా కో ఇన్ఛార్జి గోపి మాదిగ, మాదిగ ఉద్యోగుల సంఘం నాయకులు డొక్కా గంగయ్య, స్విమ్స్ శివయ్య, టీచర్ ధనుంజయ, టీచర్ వెంకట ముని గారు, నగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి వావిళ్ళ శివయ్య నరేషు, బోయినపల్లి రవి, మద్దల ప్రసాదు, ఇరుపలపాటి అశోకు, గుద్దుటి శేఖర్, పైడిపాటి మురళి, దామినేటి నాగరాజ్, కత్తి నాగరాజ్, ముంగిలిపట్టు భాను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.